మాటల ప్రభావం నీ మీద లేకుండా ఉండాలంటే నీలో దేవుని సన్నిధి ఉండాలి. అవునండి, ఈ లోకంలో మాటల ప్రభావం మనలో ఉండకుండా, మన జీవితంలో ఉండకుండా ఉండాలంటే మనలో దేవుని సన్నిధి ఉండాలి. లేకపోతే ఆ మాటల ప్రభావం మన జీవితంలో ఉంటుంది. ఆ మాటల ప్రభావం వల్ల మనం ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. మనము రెండు వాక్యాలను మనం చూద్దామండి. కీర్తనలు 105వ కీర్తన 4వ వచనం. కీర్తనలు 105వ కీర్తన 4వ వచనం. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. అవును, దేవుడు నాతోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు. కాబట్టి ఆయన భక్తిపరులైన మాటలు, ఆయన యొక్క వాగ్దానం మీద నువ్వు నేను ఆశ పెట్టుకోగలిగితే ఈ మనుషుల మాటల ప్రభావం మన మీద ఉండకుండా ఉంటుంది. అందుకే దేవాది దేవుడిని నువ్వు ఆశ్రయించినట్లయితే ఏ విధంగా ఉంటావో తెలుసా? సామెతలు 28వ అధ్యాయము 5వ వచనం. దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహిస్తారు. నువ్వు నేను ఎప్పుడైతే ఆయన సన్నిధిని, ఆయన్ని ఆశ్రయిస్తామో, ఏ మాటలు మనం నమ్మాలో, ఏ మాటలు మనం నమ్మకూడదో సమస్తాన్ని గ్రహించే కృపను, అటువంటి జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఎంత గొప్ప దేవుడో కదా. ఇప్పటి నుంచైనా భక్తిహీనుల మాటలు, ఇతరుల మాటల ప్రభావం మన మీద పడకుండా మనం గొప్పగా ఆయన మహిమార్థం ఈ లోకంలో జీవించాలని దేవుడు ఆశిస్తా ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు యేసయ్యా. మా యొక్క జీవితాల్లో మా యొక్క మాటల ప్రభావం మా జీవితాల్లో ఉండకుండా నువ్వే కాచి కాపాడండి, నిలబెట్టండి. వాక్యాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరితో మాట్లాడి నిలబెట్టిన దేవా, వ్యత్యాసమైన తండ్రి అంశం ద్వారా మాట్లాడిన దేవా ప్రభా, మేము భక్తిహీనుల మాటలకు లోబడకుండా ప్రభా నిన్ను ఆశ్రయించి సమస్తాన్ని గ్రహించే ఒక జ్ఞానంలో నీ బిడ్డలుగా ఈ లోకంలో ఉండడానికి అటువంటి ఆత్మీయ స్థితిని మా అందరికీ అనుగ్రహించండి. నువ్వే తోడైండి, నడిపించండి, నీ కృపతో నింపండి, నీ నామాన్ని మహిమపరచుకోనండి. నువ్వే సహాయం దయచేసి నడిపించండి. కేవలం నీ నామాన్ని మహిమపరచుకున్నందుకు వందనాలు, నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదా, మనుషుల మాటల ప్రభావం మన మీద ఉండకుండా ఎలా ఉండాలో, మనం జీవించాలో దేవుడు మనతో చెప్పారు. ఎప్పటి నుంచైనా సమస్తాన్ని గ్రహించే ఒక ఆత్మీయ స్థితిలోనికి నువ్వు నేను ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి అటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో ఉందాం. అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా ఉందాం. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడండి. ఈ లోక పరిస్థితులను బట్టి, ఈ లోకపు యొక్క మాటల ప్రభావం మన మీద పడకుండా ఉండాలని దేవుడు ఆశిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఎంతో వ్యత్యాసమైన అంశం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడారు. కాబట్టి సరి చేసుకుందామా, నిలబడదామా, దేవుడిలో ఉందామా? ఆ యొక్క మాటల ప్రభావం మన మీద లేకుండా దేవుడు మన కోసం దాచి ఉంచిన ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకొని ఈ లోకంలో ఆయన మహిమార్థంగా ఈ లోకంలో మనం జీవించినట్లయితే బహు గొప్పగా మనం ఆశీర్వదింపబడమే కాదు, కానీ అనేక మందికి మనం ఒక ఆశీర్వాదకరంగా ఉంటాము. కాబట్టి ఆ విధంగా మనం జీవించి అనేక మందిని ఆశీర్వాదకరంగా ఉంచుతాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.